హాయ్ అండి, welcome to A S creations. ఈరోజు రెసిపీ ఇడ్లీలోకి ఎంతో టేస్ట్ అయిన పల్లీ కొబ్బరి చట్నీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని పల్లీలు పచ్చిమిర్చిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిని పొట్టు తీసి పక్కన ఉంచుకోవాలి. ఒక మిక్సీ జార్ తీసుకొని పల్లీలను యాడ్ చేసుకుందాం. పచ్చిమిర్చిని కూడా వేసుకుందాం. సన్నగా కట్ చేసుకున్న పచ్చి కొబ్బరి ముక్కల్ని కూడా వేసుకోవాలి. కొంచెం పుట్నాల పప్పును కూడా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. రుచికి సరిపడినంత సాల్ట్ను కూడా వేసుకోవాలి. మొత్తాన్ని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్న చట్నీని ఒక బౌల్ తీసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు పోపుకి సిద్ధం చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని చిటికెడు ఆయిల్ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కొంచెం పచ్చెనగపప్పు, కొంచెం మినప్పప్పు, ఒక ఎండుమిర్చి, రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు మాడకుండా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకును కూడా వేసుకుందాం. కరివేపాకు కూడా బాగా ఫ్రై చేసుకుందాం. ఫ్రై చేసుకున్న పోపుని చట్నీలోకి వేసుకుందాం. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు వల్ల చట్నీ బాగా టేస్ట్ వస్తుంది. అంతేనండి, పల్లీ కొబ్బరి చట్నీ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.